ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన హిందూ ధార్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానంలోని తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో భక్తులకు వడ్డిస్తున్నటువంటి అన్నప్రసాదం అత్యంత నాసిరకంగా ఉందని చెప్పేసి భక్తులు ఆగ్రహం వ్యక్తం చేసిన ఘటన గతంలో ఎప్పుడూ జరగలేదు. ఈ అన్నదానాన్ని లక్షలాది మంది, కోట్లాది మంది హిందూ భక్తులు, సామాన్య భక్తులు తిరుమల కొండకొస్తే కాసంత వెంకటేశ్వర స్వామి ప్రసాదంలాగా భావించి అన్నదానంలో భోజనం చేయడానికి ఇష్టపడతారు. దీన్ని ప్ర ప్రారంభించింది విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు. వెంకటేశ్వర స్వామి పరమభక్తుడు ఆయన. ఆయన ఎంతో ప్రేమతో ప్రారంభించినటువంటి పథకాన్ని ఇంత దారుణంగా దిగజారుస్తారని చెప్పి మేము ఈ యొక్క జగన్ సర్కారు కానీ, టీటీడీఓ ధర్మారెడ్డి కానీ, టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు కానీ బాధ్యత వహించాలి. నేను అడుగుతున్నానండి, కోట్లాది రూపాయలు విరాళాలు ఇస్తున్నారు పేదోళ్ళకి, వాళ్ళ పేరిట అంత అన్నదానం చేయమని చెప్పి, అన్నప్రసాదం పెట్టమని చెప్పి మీరు నాణ్యంగా పెడుతున్నారా? మీరు కమిషన్లు కక్కుర్తిపడి నాసి రకమైనటువంటి బియ్యము, నాసి రకమైనటువంటి పప్పు, నాసి రకమైనటువంటి వస్తువులు కమాడిటీస్ కొని అత్యంత నాసి రకమైన భోజనం పెడతారా మీ కమిషన్లు కక్కుర్తిపడి? ఏదో ఊరికి ఆరోపణ చేయడానికి భక్తులు రారు కదా. సుదూర ప్రాంతాల నుండి వందల వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చి స్వామివారిని తనివి తీరా దర్శనం చేసుకునేడానికి వస్తారు వాళ్ళు. మీరు చేసేటువంటి పనుల వలన స్వామివారి పైన పాపం వాళ్ళు భక్తి కన్నా కూడా మీరు చేసేటువంటి దీనిపైన ఆవేదనతో పోతున్నారు, సంతోషంగా ఇంటికి పోవటం లేదు. నేను అడుగుతున్నాను, అన్నదానంలో ఇంతమంది సిబ్బంది ఉన్నారు, ఇంతమంది అధికారులు ఉన్నారు, ఏమండి వచ్చిన వాళ్ళకి పిడికెడు అన్నం కాస్త సక్రమంగా పెట్టలేరు? పైగా మీ తప్పును కప్పిపుచ్చుకోవడానికి దీని వెనకాల కుట్ర ఉందంట. ఏం కుట్ర ఉంటుందండి? సామాన్య భక్తులకి ఏం కుట్ర ఉంటుంది? అన్నం బాగలేకపోతే ఒకరా ఇద్దరా వందలాది మంది అట్లే ఆకులు వదిలేసినారు అన్నం. దీనికోసం అన్నదానం పెట్టుండేది. కోట్ల రూపాయల డొనేషన్లు వస్తున్నాయి. పోనీ లడ్డూ ప్రసాదం అన్న నాణ్యంగా ఉందా? లడ్లు నాణ్యంగా ఉందా చెప్పండి. ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని అందరి వాడు అని చెప్పేసి గతంలో కొలిచేవారు, మీ పుణ్యమా అని చెప్పి కొందరి వాడిగా చేసేశారు. ఇంతటితో కాకుండా ఎవరైనా దీనిపైన విమర్శిస్తే ఆ విమర్శల నుంచి సారాంశాన్ని గ్రహించి సరిదిద్దుకోకుండా కౌంటర్ విమర్శలు. ఏమండి, ఒక పూట అడ్జస్ట్ చేసుకోలేరా? మీ ఇంట్లో ఈ విధంగా జరిగితే ఇదే విధంగా రచ్చ చేస్తారని వాళ్ళేం రచ్చ చేసి ఏం రాద్ధాంతం చేయలేదే, ప్రశ్నించినారు. అన్నం బాగలేదయ్యా, ముద్ద ముద్దగా అయిపోయింది, ఈ విధంగా అయితే ఎట్లా అని చెప్పి అడగటం కూడా తప్పేనా మిమ్మల్ని? అంటే మీరు చేసి ఏ ఏదో పనైనా జీ హుజూర్ అనాలనా? మీరు ఏం పెట్టినా తినాలనా? కోట్లాది రూపాయలు డొనేషన్లు వస్తే మీరు ఇష్టం వచ్చినట్టు నాసిరకమైన వస్తువులు కొనుగోలు చేస్తే మేము గుడ్లప్పగించి చూడాలనా? ఎవరు ప్రశ్నించకూడదు భక్తులు అనేవాళ్ళు? మీరు చేసే దరిద్రమైన పనులు, ఏదో పనులు చూసి మేము హర్షం వ్యక్తం చేయాలనా? మీకు చేతనైతే అన్నదానాన్ని నిర్వహించండి. మేం పెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎవరికి రాలే ఆలోచన పేదవాడికి పట్టడు అన్నం పెట్టాలి కొండపైన అని చెప్పి? విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి యొక్క మానస పుత్రిక లాంటి ఈ పథకం, దీన్ని నీరు గార్చబాకండి. మీకు కమిషన్లు కావాలంటే, డబ్బులు కావాలంటే సవా లక్ష మార్గాలు ఉన్నాయి, దాంట్లో సంపాదించుకొని ఊరేగండి. పేదోడికి అంత అన్నం పెట్టే దాంట్లో కూడా కమిషన్లు కక్కుర్తిపడి నాసి రకమైన వస్తువులు పెట్టి ముద్ద ముద్దగా పిల్లలు పిల్లలుగా ఇదే అన్నదానం చేసే విధానం. కాబట్టి టీటీడీ అధికారులు నేను విజ్ఞప్తి చేస్తున్నాను, టీటీడీ చైర్మన్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.